డిసెంబర్ పన్నెండు నుంచి అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె jagan ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. anganavadi సెంటర్లకు తాళాలు వేసి లక్ష మందికి పైగా హెల్పర్లు జీతాలు పెంచాలంటూ ఉద్యమ బాట పట్టారు. gratuity, మెరుగైన జీతం విషయంలో ప్రభుత్వంతో జరిపిన చర్చలు ఫలించలేదు. దీంతో anganavadi కార్యాలయాలకు తాళాలు వేసి సమ్మెకు దిగి ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ఆ తాళాలను పగలగొట్టడానికి వచ్చిన అధికారులకు చుక్కలు చూపిస్తున్నారు ఈ మహిళా మణులు. తిరుగుబాటు ఇలా ఉంటుందా, అణిచివేస్తే ప్రజలు ఇలా రియాక్ట్ అవుతారా అన్నట్లుగా ఉద్యమాన్ని నడిపిస్తున్న అంగన్వాడీలపై స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. యాభై ఐదు వేల ఆరు వందల anganavadi సెంటర్లు, లక్షకు పైగా మహిళా హెల్పర్లు వాళ్ళ డిమాండ్లు నెరవేరట్లేదని డిసెంబర్ పన్నెండు నుంచి నిరవధిక సమ్మెను చేపట్టగా కార్మిక సంఘాలు, communist లు, ప్రతిపక్షాలు వారితో జత కలిశాయి. ఆందోళనకారులపై ప్రభుత్వం వ్యవహరించిన తీరు విమర్శల పాలైంది. ఆందోళనకారులపై ఉక్కుపాదం మోపుతూ anganavadi సెంటర్ల తాళాలను బద్దలు కొట్టాలంటూ collector లను ఆదేశించడంతో సంబంధిత అధికారులు తాళాలు బద్దలు కొట్టి ఫైల్స్ స్వాధీనపరుచుకుంటున్నారు. దీంతో ఈ ఉద్యమం స్వరూపమే మారిపోయింది. మహిళలు తిరగబడ్డారు. వాదోపవాదనలు జరిగి ఘర్షణ వాతావరణం నెలకొంది. ప్రభుత్వాన్ని తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. అలాగే ramgopalvarma bobbilimla అంగన్వాడీలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారంటూ సామాజిక మాధ్యమాల్లో వార్తలు గుప్పుమనగా అంగన్వాడీలు ఘాటుగా స్పందించారు. మా జోలికి వస్తే ఖబర్దారంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు.
ఏమండి ramgopalvarma గారు, ఏంటి మీకేం పని ఆడవాళ్ళతో? ఏమనుకున్నారు ఆడవాళ్ళు అంటే? ఆది పరాశక్తులు. ఏంటి ఒక పూట పని చేస్తున్నావా? మీరేం చేస్తున్నారు? దయ్యపు సినిమాలు తీసుకుంటూ దయ్యాలే భయపెడుతూ మీకెందుకంట ఇవన్నీ? ఆడ అక్క చెల్లి అమ్మ నాన్న ఉన్నవాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడరు. మీకు తెలుసా ఈ చాకిరి గురించి? పది చదివారు, ఏడు చదివారు అన్నారు. మీరేం చదివారు? మీకు అసలు ఏం తెలుసని? సంవత్సరానికి ఒక సినిమా తీసుకోవడం తప్ప మీ బా బాధలు కష్టాలు ఏమైనా తెలుసా? తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడకండి. మీ మాటల్ని మేము ఖండిస్తున్నాం. మీకు ఎందుకండి ఇవన్నీ? మీకు అవసరమా? అవసరమైతే సహాయం చేయండి, లేకపోతే మూసుకొని ఉండండి అంతవరకే. ఎందుకండి చేయడం? ఏమిటి ఆడవాళ్ళంటే ఏదో మామూలు అనుకున్నారా? ప్రతి మీ విజయాల వల్ల ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో మీకు తెలుసా? తెలుసా అంటున్నా. ఏదో దయ్యం సినిమాలు తీసేసి నేను హిట్టు కొట్టేస్తున్నాను, బ్లీచింగ్ కొట్టేస్తున్నాను అనుకోకండి. మా మేము చేస్తున్న పనికి మేము కనీస వేతనం అడుగుతున్నాం అంతవరకే. ఆకలి ఆకలి మంటలు చూడు, కాలే కడుపును చూడయ్యా, అంతవరకే. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. మాట్లాడితే సినిమా సం సినిమా ప్రపంచంలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, ఇష్టం వచ్చినట్టు డైలాగ్స్ వేసుకో, మాకేం పర్వాలేదు. మా ఆడవాళ్ళ మీద డైలాగు లేకు నాన్న, ఇది సొమ్ము చేసుకోకు, అది మా జోలికి రావద్దు.
ఒక ఎమ్మెల్యే అంటాడంట బలిసి కొట్టుకున్నాడు anganavadi కార్యకర్తలు. ఆయన పెట్టింది తిని బలిసి కొట్టుకుంటున్నాం మేము. బలిసి కొట్టు వాళ్ళకి ఆయనకి అక్కా చెల్లి లేరా, అమ్మ తల్లి లేదా, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదా? ఆయన వచ్చి మాకు కూడా అందరికీ అంగన్వాడీలందరికీ క్షమాపణ చెప్పాలి. చెప్పేంత వరకు మేము సాగదీ ఈ నిర bobbilimla క్షమాపణ చెప్పాలి. bobbilimla క్షమాపణ చెప్పకపోతే మేము ఊరుకోము.
మా బతుకులు రోడ్డుకి ఎక్కినాయి, మేము రోడ్డు మీద ఉన్నాము. మరి bobbilimla వాళ్ళు ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కారు, మేము ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కలేదండి. మా కడుపులో కాలి మేము రోడ్లు ఎక్కాము. మా జీతాలు, మా చాలీ చాలని జీతాలతోటి మా బతుకులు, మా కుటుంబాలు, మా బిడ్డలు మేము ఎలా కాపాడుకోవాలండి, ఎలా చదివించుకోవాలి?
మరి మా సమస్యలు తీర్చమని మేము మహిళలందరూ రోడ్డుకి ఎక్కితే మరి ఒళ్ళు బలిసి ఎక్కిందని bobbilimla గారు మా మీద వ్యాఖ్యలు చేస్తున్నారండి. ఒళ్ళు బలిసి మేము ఎక్కలేదు, కడుపు కాలి మేము రోడ్డుకి ఎక్కాము. Down down Bobbili M L A, down down Bobbili M L A. వెంటనే క్షమాపణ చెప్పాలి anganavadi వర్కర్స్ అండ్ హెల్పర్స్ కి. వెంటనే క్షమాపణ చెప్పాలి anganavadi హెల్పర్స్ అండ్ వర్కర్స్ కి.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సంయుక్తంగా ఈ సెంటర్లను నెలకొల్పి వారికి సదుపాయాలు, జీతాలు అందిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదు వేల ఆరు వందల ఐదు అంగన్వాడీలు, మినీ anganavadi కేంద్రాల్లో ఒక లక్ష మూడు వేల మంది అంగన్వాడీలు పనిచేస్తున్నారు. ఆధునిక సమాజంలో పుట్టగొడుగులుగా పుట్టుకొస్తున్న డే కేర్ సెంటర్లు, ప్లే స్కూల్స్ నెలకు రెండు వేల నుంచి ఐదు వేల వరకు ఛార్జ్ చేస్తున్నాయి. గ్రామాల్లో పేదలు, దళితులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, కర్షకులు వారి వారి పిల్లల్ని ప్లే స్కూళ్లకు పంపించే స్తోమత లేక anganavadi కేంద్రాల్లోని అంగన్వాడీలకు, ఆయాలకు వారిపై పూర్తి నమ్మకంతో అప్పగించి వారి పనులకు వెళుతున్నారు. కార్పొరేట్ స్థాయి డే కేర్ సెంటర్లలో లేని సదుపాయాలు సైతం ప్రభుత్వం వీరికి కల్పిస్తుంది. ఉదాహరణకి వారికి భోజనం ఏర్పాటుతో పాటు పాఠాలు నేర్పించడం నుంచి వారి టాయిలెట్స్లను క్లీన్ చేయడం వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటారు. పాలు, పాలపిండి, కోడిగుడ్లు, అరటి పండ్లు, చిక్కీ వంటి పోషకాహారాలు పిల్లలకు, బాలింతలకు అందజేస్తూ కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. అందుకే వీరిని నమ్మి వారి పిల్లల్ని ధైర్యంగా anganavadi కేంద్రాలకు పంపిస్తున్నారు. పిల్లల ఆలన పాలనతోనే వీళ్ల పని అయిపోయింది అంటే పప్పులో కాలేసినట్లే. వీళ్లు ప్రభుత్వానికి సంబంధించిన పదిహేనుకు పైగా పథకాలను లబ్ధిదారులకు అందజేస్తున్నారు. ఉపాధ్యాయులతో కలిసి నాడు నేడు పథకం అమలు, జగనన్న కిట్ల పంపిణీ, ఆన్లైన్ అటెండెన్స్, అమ్మ ఒడి, గోరుముద్ద, పిల్లలతో పాటు బాలింతల బాగోగులు, కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు, ఇలా వరుస పెట్టి పనులు చేయిస్తూ పని భారాన్ని విపరీతంగా పెంచేశారు.
మధ్యాహ్నం వరకు anganavadi నిర్వహించి మరో పూట వేరే పనులకు వెళ్లే అవకాశం కూడా లేనందున ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా గౌరవ వేతనాలు కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో అంగన్వాడీల జీతాలు ఏడు వేల రూపాయలుగా ఉండేవి. చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతూ జీతాలు పెంచమని ఆందోళనలు చేసిన క్రమంలో అసెంబ్లీలో అప్పటి ప్రతిపక్ష నేత హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి అండగా నిలబడ్డారు. అంతేకాదు, అప్పట్లో ఎన్నికల హామీల్లో భాగంగా తెలంగాణలోని వారి కంటే వెయ్యి రూపాయలు జీతం ఎక్కువ ఇస్తానని మేనిఫెస్టోలో పేర్కొన్నారు.
anganavadi మరియు ఆశా వర్కర్లు, హోంగార్డులు వీళ్ళ జీతాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉన్న జీతాల కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి వారి పరిస్థితులను మెరుగుపరుస్తాం.
ycp అధికారంలోకి రాగానే తెలంగాణలోని అంగన్వాడీలు తీసుకుంటున్న పదివేల ఐదు వందల రూపాయల జీతానికి వెయ్యి రూపాయలు జత చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీలకు అందచేయసాగారు. కథ ఇక్కడితో ఆగలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలోని కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అంగన్వాడీల జీతాలను ముప్పై శాతం పెంచింది. అంటే తెలంగాణలో అంగన్వాడీల జీతాలు పదివేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందలకు చేరుకున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పదకొండు వేల ఐదు వందల దగ్గరే ఆగిపోయారు. మధ్యాహ్నం నుంచి పిల్లల బాధ్యతలతో పాటు ప్రభుత్వ పథకాల అమలులో సహకరిస్తున్నందున ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వారి గౌరవ వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలుగా పెంచాలంటూ ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. మరో ప్రధాన డిమాండ్ ఏమిటంటే రిటైర్మెంట్ gratuity పెంపుదల. anganavadi టీచర్లకు యాభై వేలు, ఆయాలకు ఇరవై వేలు చొప్పున ఆంధ్రప్రదేశ్లో రిటైర్మెంట్ gratuity అందజేస్తున్నారు. ముసలితనంలో రిటైర్మెంట్ అయ్యాక వచ్చే ఇరవై వేలతో ఎలా సెటిల్ అవుతారన్న కనీస ఆలోచన ప్రభుత్వాలు చేయకపోవడంతో ప్రస్తుత పరిస్థితి దాపురించింది. gratuity కింద ఇంత తక్కువ మొత్తం వారి రిటైర్మెంట్ కి పనికి వస్తుందా అంటూ ఈ విషయంపై దేశవ్యాప్తంగా పోరాటాలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించి రెండు వేల ఇరవై రెండులో కీలక తీర్పును వెలువరించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు పేమెంట్ ఆఫ్ gratuity యాక్ట్ కింద పనికి తగ్గ వేతనాలు కల్పించాలంటూ ప్రభుత్వాలకు సూచించింది. anganavadi టీచర్లకు ఐదు లక్షలు, ఆయాలకు రెండు లక్షలు రిటైర్మెంట్ gratuity ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. గుజరాత్, కర్ణాటక, హర్యానా రాష్ట్రాలు ఈ గ్రాట్యుటీని అమలు చేస్తున్నాయి అని కార్యకర్తలు ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నారు. ఈ రకంగా వారి రెండు ప్రధాన డిమాండ్లు వారి జీతాలను ఇరవై ఆరు వేలకు పెంచటం, రిటైర్మెంట్ gratuity ఐదు లక్షలు రెండు లక్షలు చేయటం, వీటితో పాటు మరికొన్ని డిమాండ్లు ప్రభుత్వం ముందు వాళ్ళు ఉంచుతున్నారు. అవేంటంటే anganavadi కేంద్రాల్లో ఇతరుల జోక్యాన్ని నిషేధించాలి, పెండింగ్ లో ఉన్న అన్ని రకాల బిల్లులు బకాయిలు చెల్లించాలి, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి, సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి.
ముప్పై సంవత్సరాల నుండి చేస్తున్నామండి. మాకు జీతం అప్పుడు నూట యాభై రూపాయలు జీతం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మా జీవితాలు మారలేదు. కష్టాలైతే మొదలైనవి కానీ మా జీవితాలని గుర్తించిన వాళ్ళు ఎవరూ లేరు. మా జీవితాలకి మా ఒక మార్పు అనేది కూడా ఇప్పటి వరకు ఏ ఏ ప్రభుత్వం తీసుకురాలేకపోయింది. ఇదిగో ఇదిగో ఇస్తున్నాను, అదిగో ఇస్తాను, ఇదిగో ఇస్తానని మాకు వాగ్దానాలు అయితే వాగ్దానాలు అయితే చేసి ఉన్నారు. మరి మరి వాగ్దానాలు చేసినప్పుడు మా కష్టాలకు కొంచెం గుర్తింపు చేసుకోవాలి కదా. మరి మేము రోడ్లు ఎక్కామంటే దేనికి ఎక్కాము? మా బాధల కోసమే కదా, మా కష్టాల కోసమేగా.
మేము డిగ్రీలు పీజీలు చేసామండి. మా సొంత ఊరిలోనే మాకు ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసేసి మేము హెల్పర్స్గా జాయిన్ అయ్యాము. మరి చిన్నపిల్లల్ని మేము మూడు సంవత్సరాల నుంచి పిల్లల్ని మా దగ్గరికి పంపిస్తుంటే తల్లిదండ్రులు మరి ఆ పిల్లల ఆలనా పాలన మొత్తం మేమే చూస్తామండి. వాళ్ళు ఏడ్చినా ఎంత ఎంత ఇసుకిచ్చినా సరే మేము వాళ్ళ ముక్కులు తుడిచి మూతులు తుడిచి వాళ్ళకి అన్నం పెట్టి మా దగ్గరే వాళ్ళు అన్నం తిన అన్నం తినటం నేర్చుకుంటారు, బాత్రూమ్కి వెళ్ళడం నేర్చుకుంటారు, పాస్కి వెళ్ళటం నేర్చుకుంటారు. వాళ్ళు ఎంత ఆగం చేసినా సరే మేము చేదరిచ్చుకోకుండా మా కుటుంబంలో మా పిల్లల్ని మేము ఎలా చూసుకుంటామో మేము అలాగే చూసుకుంటామండి. మరి మాకు ఇచ్చే ఏడు వేల రూపాయలు దేనికి కూడా పనికి రావట్లేదండి. మరి మా చదువులకు తగ్గ జీతం మాకైతే లేదు. ఆనాడు జగనన్న గారు ఏం చెప్పారు పాదయాత్రలో? తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదంగానే ఇస్తానంటున్నాడు. మరి ఇచ్చాడండి. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను అన్నాడు. మరి ఏం చూస్తున్నాడండి ఆయన? ఏం వింటున్నాడండి? మరి ఎనిమిది రోజులు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మా బతుకులు రోడ్డుకి ఎక్కినాయి, మేము రోడ్డు మీద ఉన్నాము.
ఒక ఆయా రిటైర్మెంట్ అయితే గవర్నమెంట్ ఇరవై వేలు మాత్రమే ఇస్తుందండి. ఆ ఇరవై వేలతో ఆమె ఎంతకాలం అని తినిద్దండి? ఒక్కొక్కళ్ళు అయితే బస్ స్టాండ్లో పాపం కూర్చొని అడుక్కు తింటున్నారు. వాళ్ళ పిల్లలు చూసినా చూడపోయినా అడుక్కొని తినే పరిస్థితి వచ్చింది ఈరోజు. రిటైర్మెంట్ పెన్షన్ మాకు కూడా కల్పించాలని ప్రభుత్వాన్ని మేము పదే పదే అడుగుతున్నాం.
ఇప్పుడు మేము ధర్నా చేసే కారణం ఏంటంటే మాకు కనీస వేతనం లేదండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒక మనిషి బతకటానికి ఇరవై ఆరు వేల రూపాయలు కావాలి. ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని సుప్రీంకోర్టే తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ ప్రభుత్వం అమలు చేయట్లేదు. మాకు కనీస వేతనం లేదు. అదేమంటే మాకు విడిగా ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా ఏవి మాకు అందట్లేదు. ఆయాకు కానీ టీచర్కి కానీ ఎవరికి అందట్లేదండి.
అయితే నాది అద్దె సెంటర్ అండి. అద్దె భవనంలో ఉంటున్నాను. అది నెలకి ఆరు వేలు. ఆరు వేల రూపాయలు ఇప్పటి వరకు ఆరు నెలల నుంచి అద్దెలు ఇవ్వలేదండి. ఆరు ఆరులు ముప్పై ఆరు వేలు. ముప్పై ఆరు వేలు కట్టాలంటే నేను ఎలా కట్టాలి? నెల నెల అద్దె ఇవ్వకపోతే అద్దె బిల్డింగ్ వాళ్ళు ఊరుకోరు కదా. మేము ఎన్నోసార్లు ఆఫీసులో విన్నవించుకున్నా సరే వాళ్ళకి చేంగుట్టినట్టుగా కూడా లేదు. బడ్జెట్ వస్తే వేస్తాము, లేకపోతే లేదు. మాకు చెప్తారేంటని ఒకళ్ళు.
మేము ఉంటుంది కూడా రెంటు భవనమేనండి. రెంటు భవనంలోకి వచ్చేసి మాకు వచ్చేసి నెలకు వచ్చేసి ఆరు వేలు ఇవ్వాలి. ఆరు వేలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి మాకు రెంట్లు బకాయి ఉన్నారు. ఆ రెంట్లు కూడా ఇవ్వట్లేదు. ఇల్లు గల్ల వాళ్ళు ఏమంటున్నారు, నెల నెల అద్దె ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీరు ఇల్లు ఖాళీ చేయండి అన్నారు. మేము మేమే పోషించుకోమా, ఇంటి అద్దెలే కట్టమా? ఏ ఏంటండి మాకు ఈ దుర్గతి, ఏంటి మా దుస్థితి? మేము అంగన్వాడీలో చేసుకు చేరినందుకు చేసుకున్న పాపమా ఇది? ఏ ఎట్లా ఇచ్చేయాలి మేము? మా వరకు ఎంతవరకు అని మేము పెట్టుబడి పెట్టగలం? ఆకుకూరలని ఆకుకూరలని కాయగూరలని అన్నీ తీసుకొచ్చి పెట్టినాం. నిన్నటికి నిన్న ఇంటి తాళాలు పగలగొట్టేటప్పటికి ఆయన ఒకటే మాట అన్నారు, మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేసేయండి, మా ఇల్లులో ఉండొద్దు అని చెప్పేశారు. అనేటప్పటికి ఎక్కడిని తీసుకెళ్ళి ఉంటామండి మేము, చెప్పండి?
మా anganavadi టీచర్లు, హెల్పర్లు ఇవాటికి వారం రోజులుగా ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వానికి ఏమాత్రం స్పందన లేదు. చీమ కుట్టినట్టు లేదు. ఏనుగు మీద వాన పడినట్టు ఉంటాడు ఆ సీఎం. మామూలు సీఎం కాదు, ఆడుకుంటున్నాడు ఆడపిల్లలతో, రోడ్డు ఎక్కిచ్చాడు. ఇది చాలా దారుణం. కానీ మేము ముప్పై సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నాం. మా ఇట్లా పోరాటాలతోనే మాకు జీతాలు పెంచారు, కానీ మా స్వశక్తిగా ఎవరు పెంచింది లేదు. కానీ మేము చేసే చాకరీ సచివాలయాలకు అప్పచెప్పి మా గుండెల మీద తన్నారు తాళాలు పగలగొట్టి.
పలు దఫాలుగా కార్మిక నాయకులతో అధికారులు, మంత్రివర్గం చర్చలు జరిపాయి. గౌరవ వేతనం ఇరవై ఆరు వేలకు పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించట్లేదు సరికదా, gratuity విషయంలో కేంద్ర ప్రభుత్వం పరిధి అంటూ దాటవేస్తుంది. అయితే gratuity ఐదు లక్షలు కాకుండా లక్ష వరకు ఇస్తామంటూ బేరాలాడుతున్నారు. మానవతా దృక్పథంతో విధుల్లోకి వచ్చి పిల్లలకు, బాలింతలకు సేవ చేయాల్సిందిగా ప్రభుత్వం మనవి చేసుకుంటుంది. anganavadi టీచర్లు, ఆయాలు ప్రభుత్వ ఉద్యోగులు కాదట, సర్వీసెస్ ఇస్తున్న సేవకులంట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారిని అలాగే చూస్తున్నాయి. అందుకని ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే గౌరవ వేతనాలు, రిటైర్మెంట్ gratuity వీరికి అందట్లేదు. అటువంటి పరిస్థితుల్లో వీరికి అన్ని రకాల ప్రభుత్వ పథకాలు అందాల్సి ఉండగా ఆంధ్రప్రదేశ్లో anganavadi టీచర్లను ప్రభుత్వ ఉద్యోగిగా పేర్కొంటూ కొన్ని పథకాలకు వీరిని దూరం చేస్తుంది అన్నది మరో ప్రధాన ఆరోపణ. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆలస్యంగా రావటం, పీఆర్సీ అమలులో డిఏలలో కోతతో ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారు. తెలంగాణలో ఎన్నికల ముందు కూడా ఉద్యోగుల్లో ఇదే రకమైన అసంతృప్తి ఉండేది. వీటికి తోడు ఇప్పుడు అంగన్వాడీలు రోడ్డు ఎక్కడంతో వారి ఉద్యమాన్ని ప్రతిపక్షాలు సమర్థిస్తున్నాయి. ఉద్యమంలో పాల్గొన్న అంగన్వాడీలు శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీపై తీవ్ర విమర్శలు చేశారు. ఆమెకు తన డిపార్ట్మెంట్ గురించి ఏమీ తెలియదని, తమ దగ్గరికి వచ్చి anganavadi కేంద్రాలు ఏం జరుగుతుందో తెలుసుకుని అప్పుడు అసెంబ్లీలో మాట్లాడాలని సూచించారు. అలాగే అంగన్వాడీల కడుపు కొట్టొద్దని, ఇంటి అద్దెలు సకాలంలో చెల్లించలేదని, గ్యాస్ నుంచి ఆయిల్, కోడిగుడ్లు వరకు బిల్లు తక్కువగా ఇస్తున్నారని, అవి కూడా సకాలంలో చెల్లించకపోతే anganavadi కేంద్రాలు ఎలా నడపాలంటూ anganavadi కార్యకర్తలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. నాయకులు, ఎమ్మెల్యేలు ఓట్లు అడగడానికి మాత్రమే వస్తారని, సమస్యలు పరిష్కారానికి రారని, ఉద్యమం చేస్తున్న తమకు ఎందుకు మద్దతు పలకట్లేదని ycp ఎమ్మెల్యేలను, మంత్రులను ప్రశ్నిస్తున్నారు.
ఇంతమంది అక్క చెల్లెమ్మల్ని రోడ్డుకి ఈడ్చిన మా మరి మా మహిళా మినిస్టర్ గారు కనిపించట్లేదండి. మరి మాకు మరి ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు. మరి ఉషా శ్రీచరణ్ మేడం మరి ఎక్కడున్నారు ఏమో, కనిపిస్తే కొంచెం జారీ చెప్పండి. మరి ఎంతమంది అక్క చెల్లెలు రోడ్డు మీదకి ఏడిస్తే మరి ఆమె అక్కడ ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. అసెంబ్లీలో మా గురించి ఏం చెప్తుందో కూడా ఆమెకు తెలియదు. అసలు మా జీతం ఎంతో తెలియదు, అసలు మాకు ఏం వస్తాయో తెలియదు. అసలు మా మా డిపార్ట్మెంట్ గురించే మేడం గారికి సరిగ్గా తెలియదండి. తెలియకపోతే మేము మా దగ్గరికి రమ్మనండి, మేము చెప్తాము. ఆమెకు తెలియకపోతే మా దగ్గర రమ్మనండి, మేము చెప్తాము. మరి పక్క రాష్ట్రంలో మరి అంత భారీ ఎత్తున తెలంగాణ వాళ్ళు ఉద్రిక్తత చేస్తే మరి తక్షణమే వాళ్ళ మహిళా శిశు సంక్షేమ అధికారిని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి వెంటనే అక్క చెల్లెమ్మతో వెళ్ళి మీకు నేను సభాముఖంగా హామీ ఇస్తానని చెప్పినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ రోజు మేము A P anganwadi workers and helpers మేము బుద్ధి చెప్పాలనుకుంటున్నాము. మరి మా సమస్యలు ఎందుకు ఇంత తీవ్రంగా ఖండిస్తుందో ప్రభుత్వం మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే
అంగన్వాడీలకు తెలుగుదేశం మద్దతు పలికింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారి సమస్యలు పరిష్కరిస్తామని నారా లోకేష్ అన్నారు. ఇప్పటికే వామపక్షాలు వారి ఉద్యమంలో పాలు పంచుకుంటున్నాయి. వారి సమస్యలు పరిష్కరించకపోతే ఈ ఉద్యమం ఇప్పట్లో ఆగేలా కనిపించట్లేదు. మరో కొద్ది నెలల్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ ఉద్యమం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అంగన్వాడీలు అడుగుతున్న న్యాయపరమైన డిమాండ్లు పరిష్కారం అవ్వాలని కోరుకుంటూ, ఒకవేళ ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఈ ఉద్యమం ఎటువంటి రూపాలు తీసుకుంటుందో చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.